ఇక ట్రంప్కు చైనా షాక్, అమెరికా నుంచి బోయింగ్ జెట్లు బంద్, వాటిని తీసుకోవద్దని తమ ఎయిర్లైన్స్కు ఆదేశం, విమానాల విడిభాగాల దిగుమతి నిలిపివేత. ఇక ఈ ట్రంప్కును చైనాకు అంటే అమెరికాకు చైనాకు ఇక వాణిజ్య యుద్ధం అయితే నడుస్తున్నది.
ఉన్నటువంటి
రోజుకొక వార్త అయితే వస్తున్నది. ఇక ఇచ్చిన చెక్కులనే మళ్ళీ ఇస్తూ మహిళలను మోసం చేస్తున్న రేవంత్ సర్కార్, 2 సార్లు ఇచ్చిన చెక్కులు చెల్లుబాటు కాలేదు, మహిళలకు వడ్డీ లేని రుణాలపై బట్టి అబద్ధాలు, రైతు భరోసా ఇవ్వకుండా రైతులను ముంచారు, ఉపాధి సిబ్బందికి వేతనాలు ఇవ్వాలి హరీష్ రావు. ఈ వార్తను చూస్తే ఏమనిపిస్తుంది? నవ్వాలనా ఏడవాలనా?
అన్న వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు వీళ్ళు మామూలుగా ఏమైనా చేశారా అసలు? చెప్పాలంటే చేయాల్సినవన్నీ చేశారు.
అవును
అంటే రాష్ట్ర ప్రజలు ఏదైతే తెలంగాణ తీసుకొచ్చినటువంటి వాళ్ళు వీళ్ళు పోరాడారనే ఒక గౌరవ భావంతో అభిమానంతో అధికారం అప్పచెప్పితే అదేదో వీళ్ళ ఇంటి సొత్తు అయినట్టు వాళ్ళు ఫీల్ అయిపోయి అరాచకాలు చేయాల్సినవి చేశారు.
అవును
ఇక వీళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు అచ్చూసిన ఆంబోతులు లేక రోడ్ల మీదకి వదిలిపెట్టారు. ఈ దందాలని చేసింది వీళ్ళే.
అవును
ఇప్పుడు 1,00,000 ఎకరాలు శ్రీశ్రీ పేరుతోటి ఎవరన్నా మామూలుగా ఇంటి పేరుతో సహా ఉంటుంది భూమి ఉంటే, ఈ ధరణిలో శ్రీ అనే పేరు ఎట్ట పెట్టారు?
అవును భూమి ఉంటుంది.
వీళ్ళు 1,00,000 ఎకరాలు మింగారు దాంతో ఇవన్నీ బయటకు వస్తాయి.
అవును
అంటే వీళ్ళు మళ్ళీ నీతులు చెప్తుంటారు శ్రీ అనే పేరుతోటి. ఇప్పుడే చెప్తున్నా, శ్రీ అనే పేరుతోటి అంటే శ్రీ అనే పేరు ఇంటి ముందు ఏదో ఉంటుంది, తర్వాత ఇంటి పేరు తర్వాత స్వతహాగా ఆ వ్యక్తిగత నామం ఉంటుంది మనకు మామూలుగా.
అవును అవును
శ్రీ అనే పేరుతో ఎలా ఉంది 1,00,000 ఎకరాలు? ఇది గవర్నమెంట్, నేను చెప్తున్నాను, గవర్నమెంట్తో మనకు ఉన్నటువంటి అనుబంధంతో కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. వీళ్ళు నీతులు చెప్తుంటారు. అసలు వీళ్ళ టైంలో డబ్బులు ఏమైనా ఇచ్చారా వీళ్ళు?
ఎవరు ఇయ్యలే, ఎవరికి ఇయ్యలే.
ఎట్లా బూడిగని చేపించుకున్నారంటే పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి, అంటే ఎవరిని పడితే వాళ్ళని ఉపయోగించుకున్నారు.
అవును
అది మళ్ళీ వీళ్ళు నీతులు చెప్తుంటారు. ఇప్పుడు ఏమైనా చెక్కులు 2 సార్లు ఇచ్చినా చెల్లుబాటు కాలేదు అంటున్నారు. నువ్వు ఆ వివరాలు ఇచ్చేసేసేసి నువ్వు ఒక బహిరంగ లేఖ రాయి, ఏమండి రేవంత్ రెడ్డి గారండి, ఇగో ఈ 150 చెక్కులు 200 చెక్కులు లేకుంటే ఒక 2000 చెక్కులు బోనస్ అయితేనే ఇవ్వండి అంటే ఇమీడియట్గా దాన్ని పాస్ ఆన్ చేస్తారు.
అవును అవును
దాని సాంకేతికపరమైన కారణాలు ఉంటాయి. వీళ్ళు ఎంతసేపటికి ఏంటంటే రోజుకు ఒక రచ్చ చేయాలా. దీన్ని విషయంలో కాంగ్రెస్ పార్టీ ఈ మధ్య కొంచెం బెటర్ పొజిషన్, కానీ ఇప్పటిదాకా ఈ 15-16 నెలల నుంచి డిఫెన్స్లోనే ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
అవును
వీళ్ళు ఏం చెప్పినా కూడా వాళ్ళు చూస్తున్నారు, ఎందుకంటే దీంట్లో కోవర్ట్లు ఉన్నారు కదా. ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళలో ప్రభుత్వ ఉద్యోగులు చాలామంది కోవర్ట్లే, వీళ్ళ కోవర్ట్లు.
ఎస్ కరెక్ట్. ఈయన వీళ్ళ కోవట్లు
ఉదాహరణకు చెప్తాను, కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్నటువంటి ఈఎన్సీ మురళీధర్రావు గారి దగ్గర నుంచి వీళ్ళందరినీ మళ్ళీ అదే బ్యాచ్ని ఏదో ఎంకరేజ్ చేద్దామని అలా ఒక వార్త చూసా. వీళ్ళు ఇదే దొంగల బ్యాచ్ వల్లనే కదా కాళేశ్వరం ప్రాజెక్టు కూలింది. మరి అదే దొంగలకు మళ్ళీ బాధ్యతలు ఎట్లా అప్పచెప్తారు?
ఉంది అదే
వీళ్ళు అసెంబ్లీలో కూర్చుంటే మనం అబ్జర్వ్ చేస్తుంటే వాళ్ళేం క్వశ్చన్ ఎప్పుడైతే క్వశ్చన్స్ రెడీ చేస్తున్నారో వాళ్ళంతా ప్రిపేర్ అవుతారో గవర్నమెంట్ సైడ్ నుంచి ముందే లీగులు ఇచ్చి వీళ్ళని ప్రిపేర్ చేయడం అన్నట్టు. అదే ముందే వీళ్ళకి, ఎందుకంటే ముందు లింకులు ఉన్నాయి కదా, ఎందుకంటే ఆ దొంగ దొరికితే ఆ దొంగ వీళ్ళని బయటకు వస్తాడు పట్టుకొస్తాడని చెప్పి అది.
ముందే ముందే వేసేస్తున్నారు. లింకులు ఉన్నాయి అదే. అవును
అందుకనే ప్రభుత్వంలో ఉన్నటువంటి కోవర్ట్లు కొంచెం జాగ్రత్తగా ప్రభుత్వం కొంచెం నిఘా పెట్టి ఉంచింది. ఇంకొంచెం గట్టిగా నిఘా పెట్టాలా.
అంతే.
నిఘా పెడితే ప్రభుత్వం తన కార్యకలాపాలు తాను చేసుకుంటుంది.
అవును
ఇప్పుడు మొన్న కూడా ఫేక్ వీడియోలు మనం చూసాం ఒకటి, ఏది హెచ్సి భూముల్లో అది.
అదే అదే ఎస్సీ విషయంలో. అవును అంటే ఇప్పుడు మరి రెండు సార్లు చెక్కులు ఇచ్చినా చెల్లుబాటు కాలేదంటాడు.
అంటే వీళ్ళకి
మరి ఆ చెక్కులు కూడా ప్రూఫ్స్ చూపించాలి కదా.
అయ్యన్నీ ఉండదు, గుడ్డగాల్సి మీద వేయటమే, గుడ్డగాల్సి మీద వేయటమే. తర్వాత సంగతి చూద్దాం. ఇవాళ ఇదే అయిపోయింది, రేపు ఇంకోటి ఉంటుంది మళ్ళీ ఇదే ప్లేస్లో ఇంకో విధంగా ఇంకొక ఆరోపణ చేయాలా.
అంతే ఇక.
వీళ్ళు చేసినప్పుడు అసలు నోరెత్తే పరిస్థితి కూడా లేదుగా.
లేదు.